Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభు పేరట మా శుభములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగియుండును. యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో పాపం ఎంతగానో విస్తరించినప్పుడు మనుషులందరూ కూడా పాపములో పడిపోయి వ్యర్థమైనటువంటి క్రియలను చేస్తూ వ్యర్థముగా బ్రతుకుతూ సజీవుడైనటువంటి దేవుణ్ణి ఆరాధించకుండా అంధకారంలో బ్రతుకుతూ చీకటి సంబంధమైనటువంటి క్రియలను చేస్తూ వారి జీవితంలోనూ ఆత్మీయ స్థితిని నాశనము చేసుకుంటున్నటువంటి పరిస్థితులలో ఆ సర్వోన్నతుడైన దేవాతి దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవాతి దేవుడు ఆయనే గొప్ప వెలుగుగా మన మధ్యకు దిగి వచ్చాడండి. అందుకే భక్తుడైనటువంటి యెషయా గారు సెలవిస్తూ అంటాడు కదా, చీకటిలో నడుచుచున్న జనుల కంట గొప్ప వెలుగు వచ్చిందంటే మరి మరణ ఛాయల్లో నుంచి విడిపించడానికి ఆ సజీవుడైన దేవాతి దేవుడే వెలుగుగా మన మధ్యకు దిగి వచ్చాడు. మేనండి, అంధకారం నుండి మనలందరినీ కూడా విడిపించడానికి, అజ్ఞానంలో నుండి జ్ఞానంలోనికి మనలందరినీ కూడా నడిపించడానికి, మరణమనేటటువంటి చీకటిలో నుంచి మనలను విడిపించడానికి, అందరూ కూడా మరణానికి భయపడుతూ మనిషి ఎంతగానో కృంగిపోతూ నలిగిపోతూ పాపం అనే చీకట్లలో, పాపం అనే బంధకాలలో, ఈ లోకం అనే బంధకాలలో మునిగిపోయి ఐహిక విచారముల చేత, ధనం వ్యామోహము చేత, మరి శరీర కార్యములు అపవిత్రతతో, జారత్వముతో ఎంతగానో వారి బ్రతుకులను, జీవితములను నాశనము చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆ సర్వోన్నతుడైన దేవుడే ఆ పాపమనే అంధకారం నుండి, సమస్త విధమైన జారత్వం నుండి, ప్రతి విధమైన అపవిత్రమైన క్రియలన్నిటిలో నుంచి కూడా మనలను విడిపించి వెలుగులో నడిపించడానికే ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. నిజమే, ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి పరమార్థము ఏమిటో మనమందరం కూడా జ్ఞాపకము చేసుకోవాలండి. ఇంతకు ముందు వరకు కూడా మనమందరం ఎంతగానో చీకట్లో బ్రతికాము. ఏది సత్యమో తెలుసుకోలేకుండా, ఏది నిజమైన మార్గమో తెలుసుకోకుండా మనకి నచ్చినట్లుగా జీవిస్తూ, మనకి నచ్చినట్లుగా బ్రతుకుతూ, మనకి నచ్చిన విధానంగా బ్రతుకుతూ ఎంతగానో దేవునికి అసహ్యాన్ని పుట్టించాము కదా. అయితే ఇప్పటి వరకు చీకట్లో నడిచింది చాలు, ఇకనైనా సరే వెలుగును తెలుసుకోండి. ఎందుకంటే ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. ఆయనే వెలుగై ఉన్నాడు. ఎవరైతే ఆయన అంగీకరిస్తారో, ఎవరైతే ఆయన వెలుగులో నడుస్తారో వారంతా నిత్యమైనటువంటి జీవములో ఉంటూ దేవుని యొక్క రాజ్యానికి వారసులు అవుతారు. కనుక ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము కూడా వెలుగులో నడిచినట్లయితే ఆయనతో సహవాసము కలిగిన వారమై ఏ విధముగా అయితే ఆయనను దేవుడు ఆ మృతుల్లో నుండి లేపి సజీవుడిగా ఉంచాడు, అటు రీతిగా మనలను కూడా పాపమనే బంధకాలన్నిటిలో నుంచి కూడా విడిపించి మనలను పవిత్రులుగా చేస్తాడండి.
మనుషులంట దీపము వెలిగించి కుంచెము కింద కానీ మంచం కింద కానీ పెట్టరు కదండి. అది ఎక్కడ పెడతారంటే ఇంటిలో ఉన్నటువంటి వారందరికీ కూడా వెలుగునిచ్చడానికి దీపస్తంభము మీదనే పెడతారు. ఎప్పుడైతే మరి దీపస్తంభము మీద పెడతామో ఆ వెలుగు ద్వారా అక్కడ ఉన్నటువంటి చీకటి అంతా కూడా ఏమైపోతుందంటే మాయమైపోతుంది. కనుక మన జీవితాలలో కూడా ఆ పాపం అనే చీకట్లన్నింటిలో నుంచి కూడా మనల్ని విడిపించి సజీవులుగా ఉంచటానికే ఆ సర్వోన్నతుడైన దేవుడు వెలుగుగా దిగి వచ్చాడండి. కనుక మనం తెలుసుకున్న ప్రకారము ఇతరులు కూడా ఆయనే మార్గము, సత్యము, జీవమని తెలుసుకోవాలి. మనము నడుస్తున్న ప్రకారము వాళ్ళు కూడా ఎక్కడ నడవాలో తెలుసా? వెలుగులో నడవాలి. ఒకవేళ ఇంతవరకు కూడా నీ కుటుంబము చీకట్లో బ్రతుకుతూ అనేకమైనటువంటి శ్రమలు, అంధకారమైనటువంటి పరిస్థితులను నీ చుట్టూ కమ్ముకొని వేదన పడుతూ నలిగిపోతూ కృంగిపోతున్న పరిస్థితుల్లో ఉన్నావా? అయితే దేవుని యొద్ద కూర్చుని మోకరించి ప్రార్థించు. ఆయన అంటున్నాడు, నేను వెలుగును, మరి నాలో నడిస్తే ఇక మీరు ఎన్నటికీ కూడా చీకట్లో నడవరని సెలవిచ్చుచున్న రీతిగా నువ్వెప్పుడైతే ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తావో ప్రతి విధమైన చీకటి సంబంధమైన క్రియలన్నిటిలో నుంచి విడుదల పొందుకుంటావు. ఆయన నామంలో శక్తి ఉన్నది కనుక నీ కుటుంబం అంతా కూడా వెలుగులో నడుచులాగిన, నీ ద్వారా అనేక మంది దేవుని యొక్క సన్నిధికి వచ్చేలాగిన మనం ఏమి చేయాలో తెలుసా? దేవుని యొక్క నామమును ప్రచురపరచాలి, దేవుని యొక్క నామమును మహిమపరచాలి. అన్యజనులంట మనము చేస్తున్న సత్క్రియలను చూసి పరలోకమందున్నటువంటి మన యొక్క తండ్రిని మహిమపరచినట్లుగా వారికి కూడా మనము తెలియనివ్వాలంట. అరే, వీరి బ్రతుకేంటి ఇలా మారిపోయింది, ఇప్పటి వరకు వీరి జీవితంలో ఎన్నో శోధనలే వేదలే ఉన్నాయే, ఉన్నట్టుండి వీరి బ్రతుకు మారిపోయింది, వీరి యొక్క బ్రతుకు సరిచేయబడింది, దీనికి కారణం ఏమిటి, వీరు ఏమి చేస్తున్నారు అని ఆలోచించినప్పుడు వారు తెలుసుకోవాలి, అవును వారు నిజమైన దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, ఆయనే వెలుగుగా దిగి వచ్చాడని, వారి యొక్క బ్రతుకులను మార్చింది ఆయనే కనుక మనము కూడా ఆ సజీవుడైన దేవుణ్ణి ఆరాధించాలి అని చెప్పి మన పనుల ద్వారా, మన సత్క్రియల ద్వారా, మన కుటుంబము ద్వారా, మన యొక్క నడవడిక ద్వారా, మన యొక్క ప్రవర్తన ద్వారా ఇతరులు ఆ దేవుని యొక్క నామాన్ని తెలుసుకోవాలండి. మనము నడుచుచున్న ప్రకారము వాళ్ళు కూడా వెలుగులో నడుచుటకు మనమందరము కూడా మన సత్క్రియలను బట్టి వారందరినీ వెలుగులోనికి మనము నడిపించాలి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతకాలము చీకట్లో నడుస్తూ చీకటి సంబంధమైన క్రియలకు బానిసలైపోతూ వెలుగుని నీ జీవితంలో చూడలేకపోయావేమో. మరి ఆయన సన్నిధికి వస్తే, ఆయన సన్నిధిలో మోకరిస్తే నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైన చీకట్లను పారద్రోలి తన వెలుగులతో నింపటానికి, తన మహిమతో నింపటానికి ఆయన సమీపముగా ఉన్నాడు. ఆయన మనకు సహాయకర్తగా దిగి ఉన్నాడు. కనుక మనమందరం కూడా వెలుగులో నడుస్తూ ఆయన యొక్క మార్గాన్ని ప్రకటిస్తూ, దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ, దేవుని యొక్క నామమును కనపరిచే వారంగా ఉందాము. చిన్న ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన కృప కలిగిన ఉన్నతమైన నామమునకే మీకు స్తోత్రములు దేవా. సజీవుడా, మహోన్నతుడా, కృప కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రం. అవును తండ్రి, మీరు లోకమునకు వెలుగుగా ఉన్న ప్రకారము మేము కూడా ఇతరులకు వెలుగుగా జీవించుటకు నీ కృపను దయచేయండి తండ్రి. అంధకార సంబంధమైన మా జీవితములను, మా బ్రతుకులను మీరు మార్చివేయమని వేడుకొనుచున్నాము దేవా. మేమందరం కూడా నీ వెలుగులో నడిచేవారంగా, నీ సత్యమును నడిచేవారంగా, నీ యొక్క మార్గంలో నడిచేవారంగా ఉండుటకు నీ కృపను మాకు అనుగ్రహించండి. ఎంతమంది బిడ్డలైతే వాక్యమును వింటున్నారో ప్రభువా, వారందరి పట్ల వారి జీవితాలలో మేలులను, ఉన్నతమైనటువంటి కార్యములను మీరు జరిగించి కృప చూపించమని ప్రార్థించుచున్నాం. నీ యొక్క సహాయమును మాకు అనుగ్రహించండి. వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క శోధనకరమైన పరిస్థితుల్లో నుంచి తప్పించి వారి జీవితాలలో ఆనందమును, సంతోషమును, సమాధానమును మీరు దయచేయండి. వేదన అనే చీకటి నుండి, దుఃఖం అనే చీకటి నుండి దేవా, అపాయం అనే చీకటి నుండి, అనారోగ్యం అనే చీకటి నుండి, అప్పులు అనే చీకటి నుండి, ఆర్థికపరమైన ప్రతి విధమైన చీకటి సమస్యలన్నింటిలో నుంచి కూడా విడుదల దయచేసి నా తండ్రి, నీ వెలుగులో నడుచుచు సంతోషమును, ఆనందమును ప్రతి ఒక్క బిడ్డ అనుగ్రహించుటకు, ప్రతి ఒక్కరు కూడా పొందుకొనుటకు నీ కృపను దయచేసి నడిపించి, ఆశీర్వదించి, దీవించి, మేలులతో నింపి సమృద్ధిని కలుగ చేయమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థిస్తాము. దేవుని ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి నడిపించు.